ముస్లింలలో రజబ్ నెల రాగానే ఎన్నో రకాల ఆచారాలు, పండుగలు, ప్రత్యేక దినాలు కనిపిస్తాయి. కాని ఇవన్నీ ఇస్లాంలో ఉన్నాయా? లేక తర్వాత వచ్చిన బీదత్లు? ఇప్పుడే నిజం తెలుసుకుందాం. ఒకటి రజబ్ నెల, ఇస్లాంలో దాని స్థానమేంటి? రజబ్ నాలుగు పవిత్ర నెలల్లో ఒకటి. ఈ నెలను పవిత్రంగా గౌరవించమని quran మాత్రమే చెప్పింది. కాని ఈ నెలలో ప్రత్యేక నమాజ్, ప్రత్యేక quran ఖత్మ్, ప్రత్యేక ఉపవాసం, ప్రత్యేక పండుగ ఏదీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేయలేదు. సలఫ్ పండితులు స్పష్టంగా చెప్పారు, రజబ్కు ఏ ప్రత్యేక ఇబాదత్ను నిర్ణయించడం బిదా. రెండు రజబ్ నెలలో ప్రసిద్ధ బిదత్లు. సలాతుర్ రఘైబ్, రజబ్ మొదటి శుక్రవారం ప్రత్యేక నమాజ్. ఇది ఐదవ శతాబ్దంలో వచ్చిన బిదమ. దీనిని సాహాబా, తాబీఊన్ ఎవరూ చేయలేదు. రజబ్ ఇరవై ఏడు మిరాజ్ రాత్రిని పండుగలా జరపడం. ఇది షరీంట్లో పండుగ కాదు. దీనికి ప్రత్యేక ఇబాదత్ రాత్రి అని చెప్పబడలేదు. రజబ్ నెలలో ప్రత్యేక ఉపవాసాలు. ఉపవాసం మంచిదే కాని రజబ్ కాబట్టి తప్పక చేయాలి అనడం బిదమ. ఇవన్నీ ఇస్లాం తర్వాత జోడించబడినవా. మూడు జాఫర్ సాదిక్ పేరుతో ఖీర్, పూరీ పండుగ నిజమేంటి? రజబ్లో కొన్ని ప్రాంతాల్లో ఖీర్, పూరీలు చేసి పంచుతారు. దీనిని జాఫర్ సాదిక్ రోజు, లకడహార కథ, ఖీర్ పూరీ నజర్ అని అంటారు. నిజం ఏమిటంటే ఇమాం జాఫర్ సాదిక్ రహిమహుల్లాహ్ ఈ పనులు చేయలేదు. అదే కాలంలో పండుగ, కథ, మొక్కుబడి అన్నీ చాలా శతాబ్దాల తర్వాత సృష్టించబడినవి. ఇమాం జాఫర్ సాదిక్ స్వయంగా తౌహీద్, సున్నత్ను పాటించిన గొప్ప పండితుడు. ఆయన పేరుతో ఇలాంటి పండుగలు చేయడం బీదత్. ఇస్లాం ప్రకారం ఇబాదత్ ప్రవక్త చేసిన విధంగా ఉంటేనే అల్లాహ్ స్వీకరిస్తాడు. సహీహ్ బుఖారీ. నాలుగు రజబ్ నెలలో నిజంగా ఏం చేయాలి? సాధారణ ఇబాదత్ కొనసాగించాలి. ఫర్దు నమాజ్, quran చదవడం, సాధారణ ఉపవాసాలు, దువా, దానం. రజబ్ నెల పవిత్రమైనది, కానీ ఇది పండుగలు, కథలు, బంతులు, ఖీర్, పూరీలు కోసం కాదు. ఇస్లాం మనకు నేర్పింది స్పష్టంగా, సున్నత్ను అనుసరించండి.